స్తుతి స్తోత్రములు దేవా, పరిశుద్ధాత్ముడానికి స్తుతులు స్తోత్రములు దేవా నాయన. ఈ సాయంకాల సమయం ఏ బిడ్డలైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో తండ్రి, ఆ బిడ్డల జీవితంలో నీ పరిశుద్ధాత్మ కార్యం యేసు నామమున జరుగునుగాక తండ్రి నాయన. ప్రతి బిడ్డల చుట్టూ నీ సన్నిధి కాంతి ప్రకాశించండి. ప్రతి బిడ్డల్ని నీ అగ్నిహస్తాలకు చెప్తున్నాం దేవా నాయన. ఏ బిడ్డలైతే ప్రయాణాల్లో ఉంటున్నారో తండ్రి, ప్రతి బిడ్డల చుట్టూ క్షేమకరమైన ప్రయాణం దయచేయండి. ప్రతి ఒక్క వాహనాన్ని ముద్రించుకో దేవానైనా. స్కూల్కి వెళ్తున్న బిడ్డల చుట్టూ నీ కంచి వేతన్ని కనుదృష్టించండి. వాళ్ళు మంచిగా చదువుకునే జ్ఞానాత్మను దయచే తండ్రి. పరిశుద్ధాత్ముడానికి స్తుతులు స్తోత్రములు దేవానైనా. ఏసయ్యానికి స్తుతి స్తోత్రం స్తోత్రం. పరిశుద్ధాత్ముడానికి వందనాలు తండ్రి నైనా. ఏ కుటుంబంలోనైనా రక్షణ అయితే లేదు తండ్రి నైనా, ఆ కుటుంబంలో రక్షణ సిద్ధపాటు దయచే తండ్రి నైనా. పరిశుద్ధాత్ముడా నీకే స్తోత్రాలు స్తోత్రాలు తండ్రి నైనా. దైవ సేవకుల కుటుంబాలు దీవించండి, ఆశీర్వదించండి. దైవ సేవకులకు మంచి ఆరోగ్యం, శక్తిని, బలమును దయచండి. దైవ సేవకులకు నేను పరిచర్య అంతట్లో నీ కృపించండి తండ్రి. నీకే స్తుతులు స్తోత్రములు దేవానైనా. గృహాలు లేని బిడ్డలకి గృహాలు దయచే తండ్రి నైనా. గృహం కట్టుకోవటానికి లోన్ల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకి లోన్ శాంక్షన్ అయ్యేలా నీ సహాయం దయచే తండ్రి నైనా. గృహం కడుతుండగా ఏ ఆటంకాలు లేకుండా నైనా గృహం పూర్తయ్యేలా నీ కృప కుమ్మరించండి రాజా నాయనా. పరిశుద్ధాత్ముడా నీకే స్తుతులు స్తోత్రములు దేవా. జీవాధిపతి నీకే స్తోత్రములు తండ్రి నైనా. ఆర్థిక సమస్యలతో ఏ కుటుంబంలో అయితే బాధపడుతున్నారో తండ్రి నైనా, ఆర్థికపరమైన ప్రతి సమస్యలకి నజరేయుడైన యేసు రక్తంలోనైనా ప్రతి విధమైన ఆర్థికపరమైన ప్రతి సమస్యలకు విడుదల విడుదల దయచండి అయ్యా నాయనా. నైనా ఆర్థిక సమస్యలతో చాలా కుటుంబాల్లో సతమతమవుతున్నారు తండ్రి నైనా. ఆర్థికపరమైన ప్రతి సమస్యలకి నీ విడుదల విడుదల దయచేయి తండ్రి. నీకే స్తుతులు స్తోత్రములు దేవానైనా. వివాహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకి వారి జీవితాల్లోనైనా వివాహం ఘనంగా జరగడానికి నీ సహాయం దయచేయి తండ్రి నైనా. గర్భిణీ స్త్రీని దీవించండి, ఆశీర్వదించండి తండ్రి నైనా. తగిన సమయంలో నార్మల్ డెలివరీని దయచే తండ్రి నైనా. గర్భం లేని బిడ్డలకి నైనా గర్భఫలం దయచే తండ్రి నైనా. నైనా చంటి బిడ్డలను దీవించండి, వృద్ధులను దీవించండి తండ్రి. వాళ్ళకి మంచి ఆరోగ్యం, శక్తిని, బలమును దయచే తండ్రి నైనా. అనారోగ్యంతో ఉంటున్న ప్రతి బిడ్డలకి నజరేయుడైన యేసునామమున సంపూర్ణ స్వస్థత దయచే. క్యాన్సర్ వ్యాధి నుంచి విడుదల తండ్రి నైనా. అనారోగ్యంతో చాలామంది హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు తండ్రి నైనా. హాస్పిటల్లో ఉంటున్న రోగులందరికీ సంపూర్ణ స్వస్థత విడుదల దయచే తండ్రి నైనా. పరిశుద్ధాత్ముడా నైనా. కుటుంబాల్లో సమాధానం, శాంతి, సమాధానం లేక నెమ్మది లేకుండా ఉంటున్న ప్రతి కుటుంబంలో శాంతి, సమాధానం, నెమ్మదిని, ఐక్యతని తండ్రి. కుటుంబాలు దీవించడం, బలపరచండి. కన్నీరుతో ప్రార్థన చేస్తున్న కుటుంబంలోనైనా నీ కార్యం జరిగించండి. ఉపవాసాల నుండి ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డల జీవితాల్లో నీ గొప్ప కార్యం జరిగించండి తండ్రి నైనా. నేను ఏ కుటుంబంలో ఏ కొదువుతో ఏ సమస్యలతో ఉంటున్నారో తండ్రి నైనా, ఆ కుటుంబంలో ఉన్న ప్రతి సమస్యలన్నిటి నుంచి విడుదల దయచే తండ్రి నైనా. ప్రతి కుటుంబంలో నీ కృపను కుమ్మరించండి, ఆశీర్వదించబడండి, దీవించండి. ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలకి మంచి జ్ఞానం, తెలివి, వివేచన దయచే తండ్రి నైనా. జాబుల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల జీవితాల్లో నీ కార్యం జరిగించమని, ప్రతి ఒక్కరి జీవితాల్లో నీ కార్యం జరిగించి కొద్ది ప్రార్థన పాదశని తీర్చుకుని త్వరలోపతం దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు పుణ్యనామమున వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.